Welcome to Telugu popular TV. ఇప్పుడు రాయలసీమ మేధావుల సంఘం అధ్యక్షులు purusuhotham reddy గారు ఉన్నారు. నమస్కారం purusuhotham reddy గారు.
నమస్తే పవన్ గారు.
purusuhotham reddy గారు, ఇప్పుడు జనసేనకి ఉన్నదే ముగ్గురు మంత్రులు. ఆ ముగ్గురు మంత్రుల మీద ఇప్పుడు టీడీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి మీద బోండా ఉమ కావచ్చు, నాదెండ్ల మనోహర్ మీద బుచ్చయ్య చౌదరి గారు కావచ్చు, ఇప్పుడు కందుల దుర్గేష్ గారి మీద బాలయ్య గారు కావచ్చు, balakrishna గారు కావచ్చు. ఇప్పుడు నెంబర్ 9 అనే ఇష్యూ, అదేవిధంగా చిరంజీవి వర్సెస్ balakrishna ఇది జరుగుతుంది. కారణం ఏంటంటారు?
పవన్ గారు, ఏదో చేయని పోయి ఏదో జరిగినట్టుగా ఒక అంశం మనకు కనపడుతుంది నిన్న balakrishna గారి వ్యవహారంలో. కానీ మిత్రపక్షాల మధ్య ఒక తెలియనటువంటి ఒక అనైక్యత, తెలియనటువంటి ఒక కోపతాపాలు ఉన్నాయి. అవి వివిధ రూపాల్లో వ్యక్తం అవుతున్నాయి, అంతే తప్ప ఇంకోటి కాదు. అంటే సమస్య ఉంది, వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకోవడంలో కావచ్చు, అధికారాన్ని చలాయించడంలో కావచ్చు, వచ్చే సహజ సిద్ధమైనటువంటి విభేదాలు ఏదైతే రాజకీయ పార్టీల మధ్య ఉంటాయో అవి ఉన్నాయి, బీజం పడ్డాయి, అవి వివిధ రూపాలు రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకుండా పార్టీ పక్కకు పోయిందో, ఇంకో ఇంకో ఏరే పని లేవు, మనమే మాట్లాడుకుండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, ఇష్టాయిష్టాలతో ముగ్గురు కలిసి అటాక్ చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఆ పని లేదు కాబట్టి వాళ్ళ వాళ్ళ విషయాలు బయటకు వస్తున్నాయా అనిపిస్తుంది.
అంటే ప్రతిపక్షం లేకపోవడం వల్ల,
నిన్న లేకపోవడం వల్ల, ప్రతిపక్షం ఉన్నప్పుడు అనుకోండి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా జనసేన అధినేతని చంద్రబాబు గారిని విమర్శిస్తారు, ప్రశ్నిస్తానన్న జగన్ పవన్ కళ్యాణ్ ఏం ఇట్లా అంటారు. అన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కోపం వస్తుంది, అందరూ కలిసి అటాక్ చేస్తారు. ఇప్పుడు ఆ పని లేదు కదా, విమర్శించే వాళ్ళు లేరు, అంటే వాళ్ళలో ఉన్న లోపాలు బయట పెట్టుకుంటున్నారు. ఇది ఒక అసెంబ్లీని వేదికగా వాడుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది తెలుగుదేశం జనసేన మధ్య ఉన్నటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి అసంతృప్తి, ఉన్నటువంటి పడుచూపుతున్న విభేదాలు బయటకు వస్తున్నాయి, ఉన్నాయి, బయటకు వస్తున్నాయి. నిన్న balakrishna గారి వ్యాఖ్యలతో ఇది ఎక్కువైంది. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు డిఫెన్స్ లోకి వెళ్ళే పరిస్థితి, దానిపైన స్పందించితే ఒక సమస్య, స్పందించకపోతే ఇంకొక సమస్య లాగా తయారైంది. అందువల్ల ఇది వాళ్ళు ఉన్న సహజసిద్ధమైన అంశాలు బయటకు వస్తున్నాయి.
అంటే ఈ లోపాలు మాత్రమేనా, లేకపోతే ప్రతిపక్ష పాత్రని తాము పోషించాలి అనేది జనసేన భావిస్తుందా?
ప్రతిపక్ష పాత్ర పోషించాలని జనసేన సైనికులు అనుకుంటున్నారేమో కానీ పవన్ కళ్యాణ్ గారు అనుకోలేదు. పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ఏమవుతుందో ఆయనకి తెలుసు. ఇప్పుడు రాష్ట్రంలో రెండు వైరపక్షాలు, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండింటి వెనకాల హోరాహోరీలో కూడా 40% ఓట్లు అటు ఇటు ఉంటున్నాయి. ఇంక 20% మిడిల్ ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి ఎవరికైనా వచ్చే ఓట్లు. కాబట్టి ఈ రెండు గ్రూపుల మధ్య రాష్ట్రం నిలువులా చీలిపోయినప్పుడు మూడో గ్రూప్కి ఆ రెండింటిని కొట్టొచ్చేసే పరిస్థితి లేదు.
ఇది పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చూశారు. ఒంటరిగా పోటీ చేస్తే తనతో సహా ఓడిపోయిన పరిస్థితి, కలిసి పోటీ చేస్తే తనే కాదు పార్టీని గెలిపించడం, ఒక మంచి పొజిషన్ రావడం, కలిశారు. ఇప్పుడు విడిపోతే అంతకన్నా బెటర్గా ఏం ఉండదు. కాబట్టి తన భవిష్యత్తు, తన రాజకీయ భవిష్యత్తు అంటే లాంగ్ రన్ కాదు, షార్ట్ కట్ అయినా సరే ఇవన్నీ ఉండాలంటే మనం తెలుగుదేశంతో కలిసి ఉండక తప్పదు, విడిపోయి సాధించేది ఏమీ లేదు అనే అభిప్రాయంతో బహుశా పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయానికి వచ్చేట్టు. అందువల్ల సుదీర్ఘంగా 15 ఏళ్ల పాటు కలిసి ఉండాలని మాట్లాడడం, చిన్న చిన్న విషయాలు వచ్చినప్పుడు అక్కడక్కడ జనసేన సంబంధించిన లీడర్లు కొంచెం ఎక్కువ మాట్లాడితే సస్పెండ్ చేయడం, ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష పాత్ర పోషించడానికి లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎంత సంతృప్తిగా ఉన్నా పార్టీ శ్రేణులను ఆశిస్తారు కదా, ఎమ్మెల్యేలు, ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, నియోజకవర్గంలో యాక్టివ్ లీడర్షిప్. ఒక కష్టకాలంలో మనం తెలుగుదేశాన్ని గెలిపించాము, మనకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రి పదవి తక్కువ వచ్చినా ఇతర అవకాశాలు ఎక్కువ వస్తాయో నాకు ఆశాజనకమైన వాతావరణం ఉంటుంది. అవి రిఫ్లెక్ట్ అవుతా ఉంటాయి. కానీ జగన్మోహన్ మన పవన్ కళ్యాణ్ గారేమో సుదీర్ఘకాలం కలిసి ఉండాలనుకుంటాడు, కింద వాతావరణం ఏమో కలిసి ఉండడానికి పరిస్థితులు సక్రమించలేదు. కాబట్టి అవి ఈ చిక్కుముడిలో రిఫ్లెక్ట్ అవుతా ఉంటాయి. కానీ అల్టిమేట్ గా పవన్ కళ్యాణ్ గారు బాస్ ఆ డెసిషన్లో ఉన్నారు కాబట్టి ఇది బయటపడతాయి తప్ప ఇదేమి ఒక దశ దాటదు.
అంటే purusuhotham reddy గారు, ఇప్పుడు కందుల దుర్గేష్ గారి మీద balakrishna గారు చేసిన కామెంట్ నెంబర్ 9, అంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో అతిథుల జాబితాలో 9వ నెంబర్గా balakrishna గారు పేరు ఉండడం, కందుల దుర్గేష్ గారేమో జనసేనకి చెందిన మంత్రి, balakrishna గారు చంద్రబాబు గారికి బంధువులు, అదేవిధంగా లోకేష్ గారి మామగారు, ఇంత ముఖ్యమైన పాత్ర అంటే నందమూరి ఫ్యామిలీ, ఆయన డైరెక్ట్ ఇలా టార్గెట్ చేసి మాట్లాడడం అంటే ఇది జనరల్గా తీసుకోవాల్సిన అంశమా, లేకపోతే ఆయన ఏదైనా ఒక మెసేజ్ లాంటిది ఏదైనా పంపిస్తున్నారు?
నిజానికి నిన్న పవన్ కళ్యాణ్ గారు లేరు సభలో, balakrishna గారు మాట్లాడారు. నిన్న balakrishna గారు వ్యాఖ్యలు కానీ లేదా కామినేని శ్రీనివాస్ గారి మాటలు కానీ, వాళ్ళ టార్గెట్ కామినేని శ్రీనివాసరావు గారి టార్గెట్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు, చిరంజీవి గారు కోపం తెప్పించింది చిరంజీవి గారికి కొంత, balakrishna గారికి కొంచెం కోపం తెప్పించింది చిరంజీవిని హైప్ క్రియేట్ చేసేట్టుగా. ఆయన హైప్ క్రియేట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా హీరోలను అవమానించే ప్రయత్నం చేస్తే చిరంజీవి లాంటి పర్సనాలిటీ కొంచెం గట్టిగా మాట్లాడితే అప్పుడు కానీ రాలేదు అని చెప్పడం కోసం చిరంజీవి గారు గట్టిగా మాట్లాడంటే ముఖ్యమంత్రిని గట్టిగా మాట్లాడి రప్పించే అనేది పెద్ద మెసేజ్ కదా చిరంజీవి గారికి. అక్కడేదో కొంచెం అట్టయినట్టున్నాడు balakrishna గారు, అందువల్ల ఆయన ఏంది పిలిచేదని మాట్లాడాడు. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని చెప్పే పదం వాడేశాడు. నిజానికి దుర్గేష్ గారికి నాకు తెలిసి సంబంధం లేదు. 9వ పేరు ఆయన అనేది గతంలో ఉంటుంది అనుకుంటా, ఆయన మర్చిపోయినాడు గతాన్ని కూడా. ఇది గత ప్రభుత్వంలో జరిగింది ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆ ప్రయత్నం కూడా చేయలేదు.
కాబట్టి ఇది ఎవరినో అనబోయేటప్పుడు అప్పుడు లేచి దుర్గేష్ గారు లేచి ఇది గతంలో జరిగిందండి, మీరు గత ప్రభుత్వాన్ని ఇప్పుడు నేను విమర్శిస్తే నేనేం సమాధానం చెప్తానంటే balakrishna గారు డిఫెన్స్లో పడిపోతాడు, కాబట్టి ఇబ్బంది పడిపోతాడు. కాబట్టి ఒక రకంగా balakrishna గారు ప్రీ ప్లాన్డ్గా వచ్చింది కాదు, అక్కడ జరిగిన పరిణామాల్లో తన మనోభావాలు రిఫ్లెక్ట్ చేసేశాడు. అది జనసేన ఇనుకుని పెట్టేసింది, జగన్మోహన్ రెడ్డి మీద కామెంట్లు దారితీసింది. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత గొప్పోడా అనేట్టుగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించాలని పోయి జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినారు.
ఇప్పుడు అత్తగారు తిట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు అన్నట్టు ysrcp చేస్తున్న విమర్శల కన్నా ఇప్పుడు చిరంజీవి గారి మెసేజ్ ఏదైతే పెంచారో అది పంపించారో అది కాంట్రవర్సీ అవుతుంది కదా, ఏంటి అది? balakrishna గారు దాన్ని ఎక్కువగా సీరియస్గా తీసుకున్నట్టుంది.
తీసుకో తప్పదు, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ ప్రత్యర్థి కాబట్టి ఎన్ని విమర్శలు చేసుకున్నా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు. ఇప్పుడు చిరంజీవి గారికి వచ్చేసరికి ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉండడం వల్ల ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ కావచ్చు, వాళ్ళు అభిమానించారు, అంతో ఎంతో కూటమితో ఉన్నారు. ఇక్కడ జరిగే ప్రతి నష్టం చాలా ప్రమాదంగా ఉంటుంది. పైపిచ్చి ఇప్పుడు చిరంజీవి గారు మాట్లాడిన దానికి రియాక్ట్ అయితే పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ తీసుకోవాల్సి వస్తుంది కదా, వాళ్ళ సోదరుడు కదా. పైపెచ్చు పవన్ గారు, మీరు మన బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు అని దాదాపు ప్రతి సభలో మాట్లాడాడు. ఇప్పుడు ఉల్టాగా చిరంజీవి గారిని గౌరవించాడు అని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు చెప్తా ఉంటారు, కానీ ఇప్పుడు చిరంజీవి గారే మాట్లాడడం వల్ల పవన్ కళ్యాణ్ గారు డిఫెన్స్లో పడాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ఆన్సర్ చేయాలి, గతంలో నేను చేసిన తప్పు ఒప్పు చెప్పాలి. ఇప్పుడు చిరంజీవి గారిని ఒక రకంగా ఇండైరెక్ట్గా ఇన్సల్ట్ చేసేట్టుగా balakrishna గారు మాట్లాడారు కాబట్టి దానిపైన స్పందించాలి. ఇప్పుడే అవమానించిన జగన్మోహన్ రెడ్డినేమో ఊరు వాడ చెప్పి తిప్పినాడు, డైరెక్ట్గా అసెంబ్లీలో ఆయన చెప్తే ఈయన వింటాడా అన్నట్టు డైరెక్ట్గా మాట్లాడేసిన ఆయన్నేమో ఏం మాట్లాడకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిఫెన్స్లో పడిపోయినాడు. కాబట్టి చిరంజీవి గారు చుట్టూ జరిగిన వ్యాఖ్యలు కూటమిలో ప్రభావం చూపిస్తాయి, కూటమిలో అంతర్గతంగా. అందువల్ల చిరంజీవి balakrishna గారు చిరంజీవి గారి అభిమానులకే ఎక్కువ స్పందించేదానికి అవకాశం ఉంది.
అంటే చిరంజీవి గారి స్టాండ్ మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పలు సందర్భాల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంలో చాలా క్లియర్గా ఉన్నారు. ఆయన జనసేన స్టాండ్ ఇప్పుడు తీసుకోలేదు. ఎన్నికల టైంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు పూర్తి సపోర్ట్ చేశారు. అసలు చిరంజీవి గారు ఎటువైపు ఉన్నట్టు మనం భావించాలి?
ఇప్పుడు చిరంజీవి గారు ఈరోజు రేఖలు రాయడం కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు ఇవన్నీ చూసినప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్లో టార్గెట్ జగన్మోహన్ రెడ్డి, మన బీజేపీ ఎమ్మెల్యే యొక్క ఉద్దేశాన్ని మనం పరిశీలిస్తే, కానీ balakrishna గారు జోక్యం చిరంజీవి గారి వైపు వెళ్ళిపోవడం వల్ల అవమానించాలనుకున్న జగన్ గారిని హీరోని చేసినారు. హీరో అనే పదం ఎందుకు వాడుతున్నారంటే రెండు చూడండి, ఒకటి చిరంజీవి గారి లేఖను చూసినా, ఈరోజు పేర్ని నాని గారి ప్రెస్ మీట్లో వచ్చిన ఒక ముఖ్యమైన అంశం చూసినప్పుడు ఒకసారిగా జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పవాడా అని వీళ్ళు చెప్పినట్టు అయింది. మీరు గత 2 ఏళ్లుగా పవన్ కళ్యాణ్ గారు మా అన్నను అవమానించారనే దాన్ని జనం నమ్మినారు.
దానికి కారణాలు ఏమైనా ఉండొచ్చు. దానికి రెండో ప్రధాన కారణం చిరంజీవి గారు స్పందించలేదు, అటు ఇటుగా స్పందించలేదు, ఏమి గమ్మున్నాడు. ఎందుకంటే నేను కానీ నన్ను పవన్ కళ్యాణ్ గారు మా అన్నను అవమానించారని ప్రచారం చేస్తా ఉంటే చిరంజీవి గారు కాదంటే పవన్ కళ్యాణ్ గారు డిఫెన్స్ లో పడిపోతాడు. అందువల్ల బహుశా మనసులోనే పెట్టుకుని బాధపడిన అనుకుంటే, ఎందుకంటే చిరంజీవి గారిని ఒంటరిగా వాళ్ళ ఇంటికి పిలిపించుకొని వాళ్ళిద్దరు భార్య భర్తలు, వీళ్ళిద్దరు భార్య భర్తలు సన్మానం చేసి భోజనం పెట్టారు. ఇది సెంటిమెంట్ ఒక ముఖ్యమంత్రి, అది మనసులో ఉంది చిరంజీవి గారికి. పైపించి ఇప్పుడు చిరంజీవి గారితో ఆ రోజు ఏం మాట్లాడారో కాన్వర్గేషన్ లో ప్రతిసారి అన్న అన్న అని స్పందిస్తున్నాడు. చిరంజీవి అన్నతో మాట్లాడాను, చిరంజీవి బయట అంత తాగల, మళ్ళీ రాజమౌళి అన్న కూడా వచ్చింది. నేను ఇప్పుడు చూసా వీడియో, రాజమౌళి అన్న లాంటి వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలు అందరినీ అన్న అని స్పందిస్తున్నాడు. ఒక పేర్ని నాని మాత్రం ఏకవచనం చూశాడు, ఆయన పార్టీ ఏమో అంటే. ఇది ఇప్పుడు బయటకు రావడం వల్ల ఏమవుతుంది, చిరంజీవి గారే చెప్పారు జగన్ గారు మమ్మల్ని గౌరవించారని. ఇప్పుడు balakrishna గారు ఇండైరెక్ట్ గా అవమానించారు కదా, కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాలి ఒకటి, ఇప్పుడు పేర్ని నాని గారు చెప్పిన కీలక అంశం ఏంటి, ఇప్పుడు balakrishna గారు కూడా ఇబ్బందులు పడతారు. పేర్ని నాని గారు చెప్పింది నిజమాదో balakrishna గారు చెప్పాలి. మా అమ్మ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, నాకు జగన్ చిరంజీవి గారు ఫోన్ చేసినారు, ఫోన్ చేసి జగన్ గారు అపాయింట్మెంట్ అడిగారు, బహుశా సినిమా రేట్ల కోసం. నేను చిరంజీవి బాగా మన జగన్మోహన్ రెడ్డి గారు కలిస్తే అంత పెద్ద ఆయన రావడం అనవసరం, మనకు ఆయనకి ఏం కావాల్సిందో చేసేయండి అని చెప్పాడు. ఈ మెసేజ్ ఆడికి వెళ్తుంది చిరంజీవి గారు balakrishna గారు స్పందించకపోతే. అంటే balakrishna గారు కానీ నిజంగా ఆ రోజు అపాయింట్మెంట్ అడుగుంటే జగన్ గారు ఇచ్చుండాలి కదా, ఇచ్చి ఆయనకి సన్మానం చేసి భోజనం పెట్టి ఆయనకి ఆయన పని చేశాడు, ఆయన పని జరిగింది. చేస్తుంటే రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు గారు డిఫెన్స్ లో పడి ఉంటాడు.
అవును,
ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ భోజనం చేసిన తర్వాత balakrishna వచ్చి పొగడాల్సిందే కదా, అవి ఆయన అపాయింట్మెంట్ అడిగాడు. కానీ అట్లాంటిది కూడా జగన్ వాడుకోకుండా హుందాగా వ్యవహరించారంటే చాలా గొప్పవాడని పేరు వచ్చేస్తున్నా ఇప్పుడు. కాబట్టి వీళ్ళు జగన్ అవమానించిపోయి ఆయన పెద్దవాడిని చేసినారు, ఆయన ఉన్నతం పెంచారు, చిరంజీవి గారిని అవమానించేట్టు అయింది. ఇది కూటమి మధ్య విభేదాలకు దారితీసే పరిస్థితి తీసుకొచ్చారు.
అంటే ఇది ఏదో యథాలాపకంగా మాట్లాడిందా లేకపోతే ఎట్లా తీసుకోవాలి? ఇప్పుడు పేర్ని దాన్ని చెప్తుంది ఇది మ్యాన్షన్ హౌస్ స్పీచ్ అనేది ఆయన చెబుతున్నాడు, బ్రీత్ అనలైజర్ టెస్ట్లు చేయాలి అంటే ఇటువంటి వ్యాఖ్యలు కరెక్టేనా అంటారా? పేర్ని నాని మ్యాన్షన్ హౌస్ స్పీచ్ అంటున్నాడు balakrishna, అట్లా అనొచ్చా?
ఇప్పుడు నిజానికి అసెంబ్లీలో కానీ బయట కానీ పదజాలం కాదు, కరెక్ట్ కాదు. కానీ ఈ మ్యాన్సనైజా ఆ పేరు, దానికి ఒక నేపథ్యం ఉంది. బహుశా మీరు కాదు కాదు దానికి ఒక ఫంక్షన్లో చూస్తుంటే ఇప్పుడు మీరు పోయి అడిగారు అనుకోండి పేరు నాని, వాళ్ళ సోదరికి లేని బాధ నీకెందుకని అడుగుతారు మిమ్మల్ని.
లిక్కర్ బ్రాండ్.
మీ ఆ ఫంక్షన్లో భువనేశ్వర్ గారు అనుకుంటాను, తమాషగా అన్నారు, వాళ్ళు ఏం సీరియస్ కాదు, balakrishna ఉద్దేశించి నీకు మ్యాన్సినోజ్ అంటే ఇష్టమా వసుంధర అంటే ఇష్టమా అని అడిగినట్టుంది, మీకు గుర్తుంటే.
అప్పుడు నవ్వాడు ఆయన. రోజా గారు కూడా ఆ ప్రస్తావన తెచ్చాడు. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, మీ ఆమె అనింది కదా నువ్వు తాగుతావనే కదా లెక్క అని అంటాడు కదా నేను తెల్లారితో నుంచి ఈయన. కానీ పవన్ గారు బేసిక్గా అదుపు తప్పి ఒకరు అదుపు తప్పారనుకోండి, ఇంకొకటి ఎట్టబోతాడో తెలియదు. కాబట్టి మొదట మనం అదుపు తప్పకుండా ఉంటే అదుపు తప్పేవాడిని నిలువరించవచ్చు. ఇప్పుడు మాటలు అదుపు తప్పిన తర్వాత balakrishna మనం అన్నాం అనుకోండి, అసెంబ్లీలో ఆ మాట అన్న తర్వాత మేము ఎందుకు స్పందించమంటారు. కానీ ఎవరు తప్పు పడతాం ఇక్కడ? కాబట్టి ఖచ్చితంగా ఇన్బ్యాలెన్స్డ్ యాటిట్యూడ్ ఎవరు ప్రవర్తించినా అది యాడికి ముగిస్తుందో మన చేతిలో ఉండదు, వాళ్ళ ఓపికే. కాబట్టి ఆ మ్యాన్షన్ అనేది ఆ రోజు వాడు వారాడు. ఇప్పుడు ఈయన దాన్ని
అంటే balakrishna గారు డ్రింక్ చేసి అసెంబ్లీలో మాట్లాడారు అనే ఒక ఆరోపణ, బ్రీత్ అనలైజర్ టెస్టులు చేయాలి ఇలా ఎమ్మెల్యేలకి ఇలా వచ్చి మాట్లాడే వాళ్ళకి అనేది.
అంతే కాదు అంటే నిజానికి అవసరం లేని ఆ కామెంట్ ఖండించవచ్చు, విమర్శించవచ్చు, తప్పు పట్టచ్చు. కాబట్టి అసెంబ్లీకి పోయే వాళ్ళని ఖండించాలంటే రేపు మనం అధికారంలోకి వస్తాం కదా, మనం కూడా చేయాల్సి వస్తుంటుంది కదా. కాబట్టి ఇప్పుడు డ్రింక్ తాగే వాళ్ళు 190 మంది ఉన్నారు, అదొక తలనొప్పి. అంటే తాగేసి అసెంబ్లీకి రాకపోవచ్చు, కానీ ఇప్పుడు సమాజంలో ఎక్కువ మంది ఫ్యాషన్ మిడిల్ క్లాస్ అయితే ఎక్కువ తాగుతున్నారు, ఎవరు తాగని వాళ్ళు ఉన్నారు. పాయింట్ అది అనవసరం. బట్ balakrishna చేసిన తీవ్ర వ్యాఖ్యలకి తీవ్రంగా వాళ్ళు స్పందించాలనుకున్నారు. తీవ్రంగా ఇట్లా స్పందించాల్సిన అవసరంలా. balakrishna గారు మంది తాక్కున్నా మాట్లాడచ్చా? ఇప్పుడు మంది తాగి మాట్లాడి మీరు మంది తాకున్నా అంటే మాటలు కరెక్టా? ఆ మాటలను వ్యతిరేకించండి, తప్పు పట్టండి, ప్రతి విమర్శ చేయండి తప్ప, లేకపోతే చర్యలు తీసుకోమని చెప్పండి. ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినందుకు అసెంబ్లీలో మా పైన కాదు, మీ అసెంబ్లీకి రాకపోయినందుకు మా పైన చర్యలు అంటున్నారు, రాకపోయినా పర్వాలేదు కానీ వచ్చి ఇట్లా మాట్లాడితే అసెంబ్లీ గౌరవం పోతుంది, వాళ్ళపైన చర్యలు తీసుకు మాట్లాడండి. ఏదైనా సరే స్ట్రైట్ అవే మాట్లాడచ్చు. ఈ పదజాలాలు ఎవరికీ మంచిది కాదు. ఇది అసెంబ్లీ యొక్క గౌరవ ప్రతిష్టలను దెబ్బతీసే అవకాశాలు ఉంటాయి.
అంటే ఈ ఇన్సిడెంట్ కేవలం దీని వరకే తీసుకోవాలా? అంటే వరుస పరిణామాలు చూస్తుంటే పీకే వర్సెస్ బోండా ఉమా, నాదెండ్ల మనోహర్ వర్సెస్ బుచ్చయ్య చౌదరి, ఇప్పుడు కందుల దుర్గేష్ వర్సెస్ బాలయ్య గారు, ఇదన్నీ దీన్ని ఎట్లా తీసుకోవాలి ఈ వరుస పరిణామాలని?
పవన్ గారు ఇప్పుడు బేసిక్గా balakrishna గారు ప్లాన్డ్గా అయితే మాట్లాడినట్టు నేను అనుకోవట్లేదు.
ఓకే ఓకే
ఆయన స్పాంటేనియస్గా స్పందించారు. రెండు కారణాలు. ఒకటి, balakrishna గారి క్యారెక్టర్ చూసినప్పుడు ఆయన కొంచెం చిన్నపిల్లల మనస్తత్వం. ఆయన బయట ఫెరోసెస్గా మాట్లాడతాడు కానీ ఆయన మనస్తత్వం చాలా బాగుంటుంది, అందరికీ హెల్పింగ్ నేచరు అనేది అందరూ అంటుంటారు.
అవును అవును
ఏదో ఆయన కనపడిన అభిమానం దెబ్బ కొట్టడం, లేకపోతే కొన్ని మాటలు తోలడం తప్ప ఇన్ ప్రిన్సిపల్ balakrishna గారు చాలా మంచి వ్యక్తి, హుందాగా ఉంటాడు, మంచి సహాయకుడు అని అందరూ అంటుంటారు. నేను మనం ఎప్పుడు చూడలేదు.
అవును
బట్ అదొక కారణం నేను ఆయన ప్లాన్డ్గా లేడని. ప్లాన్డ్గా ఉంటే చిరంజీవిని ఎందుకు లాగుంటారు? బేసిక్గా కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడింది బీజేపీ ఆయన వాళ్ళు వ్యూహాత్మకంగానే మాట్లాడారు. జగన్మోహన్ అనే వ్యక్తి సినిమా వాళ్ళని అవమానించాడు అని చెప్పదలుచుకున్నారు ఆ సభ ద్వారా. నిజంగా అదే వాళ్ళ లక్ష్యమైనప్పుడు చిరంజీవి గారు లాగడం ద్వారా మొత్తం మిస్ఫైర్ అయిపోయింది కదా.
కాబట్టి నిజంగా balakrishna గారు కానీ ప్లాన్డ్గా ఉంటే ఇట్లా మాట్లాడి ఉండేవాడు కాదు, ఓన్లీ జగన్కే పరిమితం ఉంటాడు. ఆయన ప్లాన్డ్గా లేడు, అన్ప్లాన్డ్గా మాట్లాడేసినాడు. అన్ప్లాన్డ్ ఇప్పుడు చిరంజీవి balakrishna గారు కాబట్టి స్పీకర్ కూడా ఏం అనలేదు, ఇంకొకరు అయితే ఇట్లా మాట్లాడదు అనేసి ఉంటారు, ఆయన ఏం అనలేరు ఆయనకున్న పర్సనల్ రీత్యా. అది కరెక్ట్ కాదు. అసెంబ్లీకి వచ్చిన తర్వాత కింద కూర్చున్న వాళ్ళ ఎమ్మెల్యేలే పైన కూర్చున్నాడు స్పీకర్ అనుకోండి, ఆ పరిస్థితులు లేవు రాష్ట్రంలో, దేశంలో. ఏదైనప్పటికీ కూడా ఆయన ప్లాన్డ్గా అయితే అనలేదు, అన్ప్లాన్డ్గా అన్నాడు కాబట్టి అది మిస్ఫైర్ అయిపోయింది.